అంబేద్కర్ మార్గంలోకి వచ్చి, అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ లేకుంటే, మార్క్స్ లేకుంటే, అంటే మనం ఈ రోజు చైతన్యవంతులం అయ్యే వాళ్ళం కాదు కనుక బాబాసాహెబ్ లేకుంటే ఏమైపోయే వాళ్ళం అని చెప్పి, ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే.
ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే.
తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం.
తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం.
సకల జనం. బ్రతుకు అగ్రకుల విషకౌగిటబడి నలిగిపోవు కద నేటి దినం.
ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే.
అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలిసి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి. అడుగు
అడుగు తను అనుభవించిన బాధను తలసి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి.
తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు.
తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు.
భారత జన నుదుటి రాతను అంబేద్కర్ మార్చాడు.
ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే.
రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి.
రాజ్యాంగం అణువు అణువున జీవం నింపి, నేల మీద ప్రతి జీవరాశికి మనుగడ చూపి.
ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిది పొందుపరిచాడు.
ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిది పొందుపరిచాడు.
విశ్వములో ఉన్న జ్ఞానులకు గురువులాగా నిలిచాడు.
ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే.
అందరికీ అంటే.